ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన మీ అందరికీ నమస్కారం. ఇది తెలుగు వారి కథ కాదు, తెలివిగల వాళ్ళ కథ. ఇక రెండవది ఏంటంటే ఐదుగురు కోడళ్ళు. ఐదుగురు కోడళ్ళలో చివరి కోడలు అంటే అత్తగారికి చిన్న చూపు. చిన్న చూపు కాదా, ఓ ద్వేషం. ఈ ఐదుగురు కోడళ్ళు ఎవరో కాదు, చిన్న కోడలేమో వివేకం. ఈ నలుగురు కోడళ్ళు ఏం లేదు, మనకు మనసు, బుద్ధి, చిత్తం అని నాలుగు ఉన్నాయి. అంతఃకరణే నాలుగు కోడళ్ళు మన దగ్గర లోపల. ఇది మనసు అంటే అత్తగారు. ఈ నాలుగిటిని పోషించేది అత్తగారే. ఐదో కోడలికి ఏమీ లేకుండా మొత్తం ఆవిడే ఈ నాలుగిటిని కలిపి మనసుకు అహంకారం అని పేరు. దీంతో ఉంటే అహంకారం అని పేరు, దాంతో ఉంటేనేమో జ్ఞానం అని పేరు. అది కలిగి ఉన్నది ఆ మనసు ఆవిడకి వీటితో కాకుండా పరమాత్మతో సంబంధం ఉంది. ఐదో కోడలికి అవివేకం అంటారు దాన్ని, జ్ఞానం అంటారు. ఆవిడకి అది ఉంది. సరే, ఏమీ మిగల్చకుండా రోజు పూజలు చేశారట ఆవిడ. సరే, ఏమో అక్కడి దగ్గరలో ఉన్న ఓ పత్తి చెట్లు అంత ఒత్తి తీసి అంత వెన్నపూస తీసుకొని దీపం పెట్టుకున్నారు. మళ్ళీ అత్తగారితో ఎందుకు పంచాయతీ అని ఎవరికి కనపడకుండా పెట్ట. అంటే బుట్టలో దీపం పెట్టడం అంటే అర్థం ఏంటంటే మన మనసులో చేసే పూజ ఎవరికి తెలియక్కర్లే, ఆ లోపలే చేసుకోవాలి. అది బుట్ట పెట్టడం అంటే ఇప్పుడు మీ మనసులో ఏమనుకుంటున్నారు మనకేం తెలుస్తుంది ఏ మాస్టర్ అంటే. అందుకనే మన సంప్రదాయంలో ఇతరులకు కూడా దానమే కాదు, ధ్యానం కూడా ఇతరులకు తెలియకూడదు. అసలు ఏం తెలియనట్టుగా ఉండాలి, పుట్టలో పాములాగా ఉండాలి. ఈ మనసుకి, బుద్ధికి, చిత్తానికి, వీటికి యువతల ఉండే అహంకారానికి నాలుగిటికి తెలియక్కర్లా, ఆ మనసు కూడా తెలియక్కర్లా, దానికి అవసరం కూడా లేదు. లోపల అంతర్యామిగా వివేకం కలిగి ఆ జ్ఞానంతో ఉండటమే. అది బుట్ట కప్పి పెట్టింది. సరే, నలభై రోజులు అయిపోయింది. మళ్ళీ నలభై రోజున వాళ్ళంతా నదికి వెళ్ళారు దీపాలు వదిలిపెట్టాలని. మళ్ళీ ఈమె ఎక్కడ వదిలిపెడుతుందో అని బాగా అంత పని అంతా అప్పచెప్పేది. అయినా కానీ చక్కగా ఆవిడ చేసుకునేది ఇట్లనే. అంటే లోపల చక్కగా పరమాత్మ యందు ఈ మనసుని, బుద్ధిని, చిత్తాన్ని, ఈ అహంకారాన్ని అన్నీ పక్కన పెట్టి ఆ లోపల ఉన్న ఆ ఏ దీపం అయితే పరంజ్యోతి ఉందో, శివపార్వతులు ఉన్నారో వాళ్ళకి ఆ మనసు చక్కగా అప్పచెప్పేసింది ఆ తల్లి, ఆ చిన్న కోడలు. అయితే ఆవిడ కోసం
స్వర్గం నుంచి విమానం.
కైలాసం నుంచి ఆవిడకి ఆ రథం వచ్చింది పైకి తీసుకెళ్ళటానికి. వీళ్ళు అనుకున్నారు మా కోసం అనుకున్నారు. మన కోసం ఏమొస్తాయంటే బయట సంపదలు వస్తాయి, మహా అయితే ఈ లౌకికమైన సంపదలే వస్తాయి. ఆవిడ కోసం స్వర్గం నుంచి వచ్చింది అంటే అర్థం ఏమిటంటే లోపల ఉన్న వాళ్ళకే కానీ బయట ఉన్న వాళ్ళకి కాదు. వీళ్ళు మా కోసం అనుకున్నారు, తీసి చూస్తే అందులో చిన్న కోడలు. ఎవరికైతే వివేకం ఉందో, ఎవరికైతే శ్రద్ధ ఉందో, ఆ శ్రద్ధే చిన్న కోడలు, భక్తి శ్రద్ధలే చిన్న కోడలు, యువతలవి కాదు. యువతల మనసుకు సంబంధించినవన్నీ యువతలవి. చిన్న కోడలంటే మనలో ఉండే భక్తి శ్రద్ధ ఆవిడ కోసం వస్తుంది అని భగవంతుడు ఎప్పుడు వాళ్ళ కోసం చూస్తారు అని, మా కోసం వచ్చారు అనుకున్నారు ఈవిడలు, అత్తగారు ఉన్న కోడళ్ళు. మనం అంతే అనుకుంటాం, మనం ఇన్ని చేసాం, ఇంత చేసాంగా, ఈ లోకంలో ఎన్నో పనులు చేసాం, మా కోసం వస్తాయి వస్తాయి, ఏం రావండి, మళ్ళీ ఇవే వస్తాయి మళ్ళీ తిరిగి. కానీ ఎవరైతే ఆ భక్తితో శ్రద్ధతో ఆ లోపల దీపం కప్పిపెట్టి, అంటే మన కనపట్ల మన లోపల దీపం మనకు కనపడుతుందా? ఈ దీపం కనపడుతుంది, కావాలంటే ఇటు చూస్తే ఈ దీపం కనపడుతుంది, ఆ దీపం కనపడదు. ఆ దీపం ఎప్పుడు కూడా తనలో కలుపుకుంటుంది. అట్లా ఆవిడ కోసం వచ్చిన రథంలో వెళితే వీళ్ళు కాళ్ళు పట్టుకున్నారు. అంటే చివరి క్షణంలో మనం అంతా మన గురువుగారు చెప్పారు ఒక అద్భుతమైన మాట, మనం బాగా గుర్తుపెట్టుకోవడం. పుణ్యం చేయంగానే పుణ్యఫలం కావాలంట, అంటే అది వచ్చింది జాబ్. పుణ్యం చేసే దృష్టి మనకు ఉండదు, పుణ్యం నుంచి ఫలాలు వస్తాయి, సుఖము స్వర్గము ఇట్లాంటివి కావాలి మనకి, అట్లా వచ్చేవి కాదు. అసలు పుణ్యం ఏమిటి అంటే భక్తి, అసలు పుణ్యం ఏమిటంటే శ్రద్ధ, అసలు పుణ్యం ఏమిటంటే పవిత్రత. అసలు పుణ్యం అంటే అది. ఈ పుణ్యం వల్ల భౌతిక సంపదలు, ఆ పుణ్యం వల్ల ఆధ్యాత్మిక సంపద. అంటే పరమాత్మే మనకు వశమై చక్క చేయబట్టుకొని తీసుకెళ్ళు. అది చివరి క్షణంలో అయినా, చివరి క్షణంలో పట్టుకున్నారు వాళ్ళు. ఎవరిని? కోడల్ని. పవిత్రతని చివరిలో పట్టుకుంటే ఉత్తర జన్మ బాగా ఉంటుంది. మొదటి నుంచి పట్టుకుంది ఆవిడ, చివరి క్షణంలో పరమాత్మ తీసుకెళ్ళిపోయాడు. ఇవాళ చివరి క్షణంలో పవిత్రతను పట్టుకుంటే మనకి మోక్త. మొదటి నుంచే మన ప్రవర్తన, పవిత్రత, చిత్తశుద్ధి ఇవన్నీ ఉంటేనే అన్నీ బాగుంటాయి. ఇల్లు, వాకిలి, పిల్ల, ఆరోగ్యం, దైవ బలం, గురుబలం. గురువు కూడా మన చుట్టూ తిరుగుతుంటాడు, దైవం కూడా మన చుట్టూ తిరుగుతుంటాడు. ఒక సామాన్యమైన స్త్రీ మనలాంటి వాళ్ళే, అయితే ఆ నదులు మన పక్కన లేవు కాబట్టి సరే, నది మనకి దగ్గరలో ఉన్నా కూడా మనకి మోకాళ్ళ నింపులు మన పక్కనే ఉంటాయి, మనతోనే ఉంటాయి, వెళ్ళలేము, చలి చేత కాదు. అందుకని ఈ టబ్బులో అంత దీపం పెట్టి అట్లా వదిలినా అంటే, టబ్ అంటే ఈ టబ్బు ఈ నీళ్లు కాదు, నీ హృదయంలోనే నీ భక్తికి నీ మనసుకి అతి సమీపంగా అదే అయి ఉన్న పరమాత్మని పట్టుకున్నా చాలు, అక్కడ వదిలిపెడితే చాలు పరమాత్మకి. అందుకనే ప పత్రం ఫలం పుష్పం తోయం అని అవి చాలన్నారు. ఏమీ లేకపోతే నీ నీళ్లు వదిలిపెడితే కూడా శివుడికి అందుకే నీళ్లతో అభిషేకం చేస్తారు. పెద్ద పెద్ద ఏమో మనకి అన్నీ అక్కర్లేదు, ఒత్తులు అక్కర్లేదు, పవిత్రత ఒక్కటి చాలు, భక్తి చాలు. ఈ రెండు ఉంటే ఈశ్వరుడు తను తీసుకెళ్తాడని ఈ కథకి చెబుతూ, అయినా ఈ నలభై రోజులు మనం ఒకవేళ చేసినా చేసామనుకోకూడదు, చెయ్యలేదు అది ఈశ్వరుడికే సంబంధించింది అనుకొని ఈ చివరి రోజు ఇంట్లో అయినా మన సమీపంలో అంత చేస్తే, ఎవరు చేస్తే ఇప్పుడు మేము చేసాం, మీరు చూశారు. కానీ చిత్రం ఏమిటంటే మేము చేసాం, మీరు చూశారు, మేము చేసామని మేము అనుకుంటున్నాం, మీరు చూసాం మేము చేయలేదని మీరు అనుకుంటున్నారు. చేయలేదు అనుకుంటే ఈశ్వరుడికి ప్రీతి, చేసామనుకుంటే ఈశ్వరుడు అంత మెచ్చడు. ఇందాక అదే జరిగింది. ఆ అత్తగారికి నలుగురు కోడళ్ళకి మేము చేసాం, ఇంత చేసాం, మాకు వస్తుంది రథం అనుకున్నారు. ఆవిడ అంత చేసినా ఏమనుకున్నా రథం వచ్చేసింది. మనోరథం ఈడేరింది. అసలు ఏంటంటే రథం అంటే ఆ రథాలు కాదు, మనోరథము. మనందరం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళటమే రథం అంటే మనోరథము అని అయ్యగారు. అది ఈ కథ ఉద్దేశం. తెలివిగల వాళ్ళకి, అది తెలుగు వాళ్ళకే కాదు, ఈ భూలోకంలో ఎక్కడ ఈ ప్రపంచంలో ఎక్కడున్నా శ్రద్ధాభక్తి ఉన్న వాళ్ళకి ఇదే జరుగుతుంది. వాళ్ళకేం డబ్బులు అక్కర్లేదు, కులం అక్కర్లేదు, మతం అక్కర్లేదు, మంత్రం అక్కర్లేదు, సామాన్లు అక్కర్లేదు, భక్తి ఉందా చాలు. ఆ అమ్మ ఆవిడ వచ్చింది చక్కగా దీక్షలో, దాన్ని చూస్తున్నా ఇది జరుగుతుంది, అది చాలు. అదైనా ఫలమే, ఏదైనా ఫలమే. కావాల్సిందల్లా ఓ ఒకడు ఉన్నాడు, ఆ పరమాత్మ ఉన్నాడు అనుకుంటే ఆవిడ ఏం కావాలో అవి వస్తాయి మనకి. నీకు చూస్తే ఎంత ఫలము, చేస్తే అంత ఫలం కాదా? దీపం వల్ల మనం పనిచేస్తున్నామా లేకపోతే మన వల్ల పనులు అవుతున్నాయా? దీపం ఉంటేనే పని అవుతుంది. అది పరమాత్మ అనుగ్రహం అని ఈ మనసుకు తోచిన చిన్న కథ ఇది. మనందరికి కూడా గౌరీ తల్లి, గౌరీ అంటే ఏం కాదు, ఇక్కడ ఈ దీపం, ఆ నీళ్లు, ఈ గిన్నె, చెట్లు, చేమ, అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా అమ్మవారి. ఆ దృష్టితో మనం ఈ రోజు నుంచి ఒక పవిత్రమైన భావంతో జీవిస్తే అన్నీ బాగుంటాయి, ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటాం అంటే మానసిక ఆరోగ్యం, పవిత్రతే ఆరోగ్యం. కానీ ఈ ఆరోగ్యం ఎట్లయినా అట్లనే ఉంటుంది. మందులు వాడినంతే, మందులు వాడితే ఏదో ఉంటుంది, ఏదో సరిపడ. చక్కగా ఈ భూమిలో పుట్టాం, ఈ భారతదేశంలో పుట్టాం, ఇంత పవిత్రమైనటువంటి ప్రవచనం వేదాన్ని, మంచి మాటల్ని మనకు అందించిన మన పెద్దలు, ఈ గడ్డ, ఈ నేల, ఈ దేశానికి, భారత్ మాతకు అందరికీ ఫలం వచ్చింది, ఏం పర్లేదు, అందరికీ రథం వస్తుంది, ఏం పర్లేదు. టైం వచ్చినప్పుడు ఇక్కడే ఉంది కదా రథం, రావటం ఏంటి పోవటం ఏంటి, ఎక్కడి నుంచి రావాలి రథం? ఇప్పుడు మీరు అన్నం పొయ్యి మీద పెట్టారనుకోండి, ఉడికింది అనుకోండి, దించాలన్న ఆలోచన ఎక్కడి నుంచో వస్తుంది, అప్పుడు మీ మనసులో నుంచో వస్తుందా?
లోపల
దించాలన్న ఆలోచన అన్నం ఉడికింది అని తెలియటం, తెలిసాక దించాలన్న ఆలోచన ఎక్కడి నుంచి వస్తుంది?
లోపల.
ఎక్కడ మనసులో పనిచేయాలనిపించిందో ఆ పని అయిపోయింది అని అనిపించడం కూడా అక్కడే అనిపిస్తుంది మనసుకి. అదే జ్ఞానం అంటే. అట్లానే పవిత్రత వచ్చిన మనసుకి ఆ మనోరథం కోరిక కూడా అక్కడే తీరుతుంది. మళ్ళీ ఎక్కడి నుంచో రథాలున్న గుర్రాలు అవన్నీ ఎన్ని అవి ఎవరు పంపరు, అక్కడే ఉన్నాడు ఈశ్వరుడు. ఎక్కడ ఉంటే పనులు, ఇక్కడ వెళ్తే అక్కడికి ఎప్పుడు వెళ్ళాలి? ఇదేమన్నా నదే నదే. చూడండి, మూడు దీపాలు మనమే నాలుగు దీపాలు వెలిగించాం. ఒక దీపం అప్పుడే కొండెక్కింది, ఇంకో మూడు దీపాలు ఉన్నాయి. ఇంతే జీవితం. కానీ ఫలం మాత్రం మనందరికీ కూడా ఏం చేసినా చేయకపోయినా, నేనైతే సరిగా చేయలేకపోయా, మీ అందరూ చేశారుగా చాలు, నాకు అదే సంతోషం. అందరికీ అదే ఫలం. ఉన్నారుగా గురువు గారు, చేసిన వాళ్ళకి చేయని వాళ్ళకి. అవి చంటోడు వచ్చాడు పాపం పొద్దున్నే, చాలా అందరికీ అదే ఫలం. ఆ పిల్లలు ఇచ్చింది. మరి ఈ ఊరు వాళ్ళందరూ ఒక చిన్న పని చేయండి, చేస్తారా తల్లిదండ్రులు అందరూ? ఆడపిల్లలకి ఆదివారం నాడు చక్కగా లంగా ఓణి వేసి పంపించండి, సంతోషపడతా. నీ దగ్గర లేకపోతే నేను గుట్టిస్తాను దగ్గర మేనేజ్మెంట్ వాళ్ళు సహకరిస్తారా? సేటు గారు సీతారామూర్తి గారు ఎక్కడున్నారు? అవి అన్నీ నువ్వే పెట్టుకోక్కర్లేదు. ఓ లంగా ఓణి ఆదివారం పూట అట్లా అలవాటు చేయండి చక్కగా. అవి సంప్రదాయం. ఇది అంత ఇట్లా ఉంటే మనసు బాగుంటుంది. చిన్నగా అలవాటు చేసుకుందాం. భారత్ మాతకు జై. మీ అందరి పాదాలకి గౌరీమాత స్వరూపులైన మగవాళ్ళు కూడా గౌరీమాతే, ఆడవాళ్లే కాదు, మగవాళ్ళు కూడా గౌరీమాతే. ఆడవాళ్ళు మగవాళ్ళు గౌరీమాత అయితే ఆడవాళ్ళు ఎవరు? పరమశివుడు. అది చెప్పాలి మేము, పరమశివుడు మేమని చెప్పాలి, గౌరీమాత మేమని చెప్పాలి. అప్పుడు సమం అవుతుంది. అది మన భారతీయత. మగవాళ్ళు ఆడవాళ్లే, ఆడవాళ్ళు మగవాళ్లే, మగవాళ్ళు ఆడవాళ్ళు ఇద్దరు కూడా మగవాళ్లే. ఇది మన మాట, వేదమాట, నేను చెప్పిన మాట కాదు, మన వేదమాత చెప్పిన మాట. నమస్కారం, thank you. చాలా ఆలస్యమైంది. హర హర మహాదేవ శంభో శంకర. అమ్మ పార్వతీమాతకు, sadguru శివానంద గురుదేవులు వారికి.
నీ చల్లని రేయి మరల రానే రాదు, నీ వదనము చూడ నాకు తనివి తీరదు. ఈ చల్లని రేయి మరల రానే రాదు, నీ వదనము చూడ నాకు తనివి తీరదు. మౌనులరయలేని శివానందు వదనము నేడు కాంచినాదు మనసు పులకరించెను. మౌనులరయలేని శివానందు వదనము నేడు కాంచినాదు మనసు పులకరించెను. ఈ చల్లని రేయి మరల రానే రాదు, నీ వదనము చూడ నాకు తనివి తీరదు. ఎన్ని మార్లు నీ కోసము విలపించితినో, ఎన్ని తావులందు వెదకి వెదకి ఉంటినో. ఎన్ని మార్లు నీ కోసము విలపించితినో, ఎన్ని తావులందు వెదకి వెదకి ఉంటినో. నీవు నేడు రాగ నాదు మనసు నిండెను, ఆనందము పొంగి పొరలి మనసు పండెను. నీవు నేడు రాగ నాదు మనసు నిండెను, ఆనందము పొంగి పొరలి మనసు పండెను. ఈ చల్లని రేయి మరల రానే రాదు, నీ వదనము చూడ నాకు తనివి తీరదు. ఎన్నో మాటలను నీతో చెప్పవలనని ఎన్ని నాళ్ళు వేచియుంటి కాస్త తాళుము. ఎన్నో మాటలను నీతో చెప్పవలనని ఎన్ని నాళ్ళు వేచియుంటి కాస్త తాళుము. మూగ గొంతు తెరచి నీదు దివ్య సన్నిధిన్ శివానంద గీతములను నేను పాడెదన్. మూగ గొంతు తెరచి నీదు దివ్య సన్నిధిన్ శివానంద గీతములను నేను పాడెదన్. ఈ చల్లని రేయి మరల రానే రాదు, నీ వదనము చూడ నాకు తనివి తీరదు. కూర్మి బిడ్డయని నాపై వాత్సల్యముగా ఇట్టె వచ్చి నిలచినావు నాదు ముంగిటన్. కూర్మి బిడ్డయని నాపై వాత్సల్యముగా ఇట్టె వచ్చి నిలచినావు నాదు ముంగిటన్. ఇట్టె మరలిపోయినాదు గుండె చీల్చకు, శాశ్వతముగా నా హృది నివసింపు sadguru. ఇట్టె వదలిపోయినాదు గుండె చీల్చకు, శాశ్వతముగా నా హృది నివసింపు sadguru. ఈ చల్లని రేయి మరల రానే రాదు, నీ వదనము చూడ నాకు తనివి తీరదు. నీవు రాక వ్యర్థమాయే ఎన్నో యుగములు, రాక రాక వచ్చినావు ధన్యుడైతిని. నీవు రాక వ్యర్థమాయే ఎన్నో యుగములు, రాక రాక వచ్చినావు ధన్యుడైతిని. అశ్రుపూర్ణ నేత్రములతో శశిధరు కనగా, నాదు మనసు ఎగసి స్వర్గధామమంటెను. అశ్రుపూర్ణ నేత్రములతో శశిధరు కనగా, నాదు మనసు ఎగసి స్వర్గధామమంటెను. ఈ చల్లని రేయి మరల రానే రాదు, నీ వదనము చూడ నాకు తనివి తీరదు. మౌనులరయలేని శివానందు వదనము, నేడు కాంచెనాదు మనసు పులకరించెను. మౌనులరయలేని శివానందు వదనము, నేడు కాంచెనాదు మనసు పులకరించెను. ఈ చల్లని రేయి మరల రానే రాదు, నీ వదనము చూడ నాకు తనివి తీరదు.